హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానండి. నేను చాలా ఈజీగా క్లీన్ చేసుకుంటాను. అది ఎలాగా ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా ఒకసారి ఫ్రిడ్జ్ చూసేయండి, ఎంతలాగుందో కదా, గజిబిజిగా ఉంది కదా. అందరి ఫ్రిడ్జ్లో అంద అలాగే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు ఇంకా డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెడతాం కదా, దానికోసమైనా మనం అంతా మొత్తం అంతా ఒకసారి డీప్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఈరోజైతే నేను చేస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి అన్నీ ఒక్కొక్కటిగా నేను అన్నీ తీసి ఇంకా ఖాళీ చేసేస్తున్నాను అనమాట. చూసారా, ఒక్కొక్క ఇదిలో ఉన్న మొత్తం అన్నీ నేనైతే తీసేస్తున్నాను. పైన ఎప్పుడు ఫ్రూట్స్ పెడతాను. ఇంక ఇక్కడ ఇవన్నీ వచ్చేసి ఇంకా పచ్చళ్ళు, కారపొడులు, ఇంక ఇవన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి ఇదంతా నాకు సంబంధించిందే. నేను ఎక్కువ పొడులు అవి వేసుకుంటాను కదా, వాడతాను, అందుకోసం ఇంక ఇవన్నీ ఖాళీ చేసేస్తున్నాను. చూసారు ఎంత డస్ట్ పట్టేసింది చూసారు కదా. ఇంక ఇలా ముందు ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇలా ఒక్కొక్కటిగా మొత్తం అంతా ఖాళీ చేసేయాలండి, ఇంకేమీ ఉంచకూడదు. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇంకా పైన నేను అన్నీ పాల మీగడ పెడతాను. అదైతే నేను తీయట్లేదు, ఎందుకంటే అది ఎప్పుడు నీట్గానే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే దాంట్లో ఎక్కువ ఏం పెట్టను కనుక, అందుకని ఇదేనే ఇదే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంక అన్నీ తీస్తాను కదా, ఇక్కడ వచ్చేసి కాయగూరలు కూడా తీసేస్తున్నాను మొత్తం అంతా బయటికి. ఇంక ఇటు పక్కన ఉన్నాయి కూడా అన్నీ తీసేస్తున్నాను, చూసారు కదా. అలాగా ఇంక మనం అన్నీ పెట్టినవన్నీ మొత్తంగా తీసేయాలండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి తీసి కొందుకే వస్తున్నాయండి. ఇంక అన్నీ ఫ్రిడ్జ్లోనే కదా అందరం పెట్టేస్తాము. అసలు ఆ వాటర్ కోసం కొనుక్కుంటాం కానీ వాటర్ అనేది పెట్టాం కానీ మిగతా అన్నీ అందులోనే ఉంటుందండి. ఇలా మొత్తం అంతా ఇంకా ఖాళీ చేసేయాలి. ఇంకా బెల్లం, ఓట్స్ అని ఇంక ఇవన్నీ పెడతానండి. ఏదైనా సాంబార్ పొడి ఇవన్నీ కట్ చేసి పెడతాను కదా, మిగతాది అయితే అందులో పెట్టేస్తాను అనమాట. ఇంక మొత్తం అయితే ఖాళీ అయిపోయింది చూసారు ఇప్పుడు ఎలా ఉందో. ఇంక ఇవన్నీ ఇంకా తీసేసుకోవాలి ఇంకా బయటికి, గ్లాస్ అంతా బయటకు వచ్చేస్తుంది. జాగ్రత్తగా తీసుకోండి, అవి పగిలిపోతే మళ్ళీ దొరుకుతాయి, దొరకకపోవచ్చు కదా. ఇవన్నీ చేసే ముందు ఏంటంటే మనం కరెంట్ అయితే ఆపేసుకోండి, ఆఫ్ చేసుకుని పెట్టేసుకోండి. అస్సలు అది అలా ఉండగా ఆన్లో ఉండగా అస్సలు చేయొద్దు క్లీనింగ్ అనేది, ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మొత్తం అయితే ఇంక అన్నీ తీసేస్తున్నాను. ఇది ఇంకా ఒక ఆపరేషన్ లెక్కమాట. ఇవన్నీ తీసేసి మళ్ళీ అతికించాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా. ఇంక ఇవన్నీ ఫస్ట్ ఏం చేయాలంటే ఇంకా సెకండ్ స్టెప్ వచ్చి ఇవన్నీ లోపల ఇవన్నీ తీసేసాం కదా, బయటకు తీసుకొచ్చి ఇవన్నీ కడిగేసుకోవాలండి. కడిగేసుకుని బయట ఆరపెట్టేసుకుంటే ఏంటంటే ఆరపెట్టుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్ కడుక్కోవాలి. అప్పుడు ఇవి ఆరుతాయి, అక్కడ అది కూడా పని అవుతుంది. ఎందుకంటే మనం ఆ ఫ్రిడ్జ్ని వచ్చేసి ఇంకా మనం ఎలాగా పొడి క్లాత్తో మొత్తం అంతా తుడిచేస్తాం కనుక ఇవైతే మనం ఎండలో పెట్టేసుకోవాలి. కొంచెం సేపు ఎండ ఎండ దెబ్బ తగిలితేనే మంచిది.
ఎండలో ఆరపెట్టేసేయండి. ఇలా చక్కగా కడిగేసుకోండి. అలా స్క్రబ్బర్తో చక్కగా స్మూత్గా ఉండే స్క్రబ్బర్ తీసుకుని అయితే ఇంక ఇలాగ మొత్తం విమ్ లిక్విడ్తోనే నేను కడుగుతానండి. భలే నీట్గా వచ్చేస్తుంది, స్మెల్ అది ఏమీ ఉండదు. ఈ నిమ్మకాయలు అంటారు, తిని సోడా ఏదేదో అంటారు కదా, అవన్నిటికి ఇది ఒక్కటి సరిపోతుందండి. ఇంకా అవన్నీ ఏమి అవసరం లేదు. ఇంక ఇవన్నీ ఇలాగ చక్కగా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెడతా ఉంటాం కదా, అందుకని మనకి వీలున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా డీప్ క్లీనింగ్ చేసేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. లేదంటే అలా అందులోనే పెట్టేసి అందులోనే పెట్టేస్తే ఏంటంటే అది హెల్త్కి అంత మంచిది కాదు. చూసారు, ఇలా అయితే క్లీన్ చేసుకుని ఒక్కొక్కటిగా అన్నీ కడిగేసి అయితే నేను పక్కన ఎండబెట్టేస్తున్నాను ఎండలోని. ఇంక ఇవి షింక్లో కడగడానికి అవ్వదు కదా, ఇంక అందుకని బయట మోరీలో పెట్టి అయితే కడుగుతున్నాను. చాలా బరువుగా అయితే ఉన్నాయన్నమాట. అలాగే కింద అలా సపోర్ట్ ఏదైనా పెట్టుకుని అప్పుడు అలా కడగండి, ఈజీగా ఉంటుంది అన్నమాట. అలాగా అలా చేత్తో పట్టుకుని అంతసేపు మనం తోమి అంతసేపు కడగలేం కనుక అలా కింద ఇది ఉంది కదా, ఈ బాస్కెట్ ఉంది కదా, అది పెట్టేసి దానిపైన అయితే ఇవన్నీ పెట్టేసేయండి. ఇప్పుడు అవన్నీ నేను ఆరపెట్టేసాను బయట వచ్చేసి. ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడైతే మనం చూసారా, ఇవన్నీ కొంచెం టిష్యూతో కానీ ఒక క్లాత్తో కానీ పొడి క్లాత్తో శుభ్రంగా అవన్నీ తుడిచేసేయండి. ఒకసారి అవన్నీ తుడిచేస్తే ఏంటంటే కొంచెం క్లీన్ అయిపోతుంది. దాని తర్వాత వచ్చి ఇంకా సర్ఫ్ ఇది ఉంది, సారీ సర్ఫ్ అని వచ్చేసింది, విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదైతే స్క్రబ్బర్ మీద కొంచెం వేసుకుని అసలు ఇలాగా కడిగినట్లయితే ఎంత బాగా మురికంతా వదిలిపోయి చాలా బాగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత ఈయన ఎక్కువ నొగరుతో చక్కగా వచ్చేస్తుంది. ఇలా అయితే బాగా రుద్ది రుద్దేస్తే సరే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకెటువంటి నిమ్మకాయ కానీ ఏమీ వద్దు, ఇందులోనే వంద నిమ్మకాయల శక్తి ఉంది కనుక ఇదే సరిపోతుంది. అసలు స్మెల్ కూడా ఏమీ రాదండి అసలు. ఇంకా అటుపక్క అంతా మొత్తం ఇంకా ఇలాగ రుద్దేశాను కదా, ఇప్పుడు ఇటుపక్క ఇది డోర్ అయితే ఇంక ఇలాగా ఇది కూడా చక్కగా రుద్దేసేయాలి. చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, ఏం పెద్ద ఏం కష్టం ఉండదు. అవన్నీ తీసేసి బయట పెట్టేసి ఇంక ఇలాగ ఒకసారి మనం ఇలా రుద్దేసి చక్కగా తుడిచేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. అవన్నీ ఉంచి మనం పై పైన తుడిచేస్తాం కదా, అలా ప్రతిరోజు తుడిచినా కానీ ఏదో ఒక రోజు మీకు కుదిరినప్పుడు మాత్రం ఇలాగా డీప్ క్లీనింగ్ చేసేసేయండి. ఇప్పుడు చక్కగా ఒక క్లాత్ తడిపేసి ఇంకా మూడు నాలుగు సార్లు చక్కగా మధ్య మధ్యలో తడిపి తుడుస్తూ ఆ క్లాత్ మళ్ళీ కడిగేస్తూ మళ్ళీ అదే క్లాత్తో చక్కగా తుడిచామంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. అలా మూడు నాలుగు సార్లు అయితే చక్కగా తుడిచేయండి.
చూసారు ఎంత నీట్గా మెరిసిపోతుందో. ఇంకెక్కడ ఏ మాత్రం ఏమి ఏ డస్ట్ లేదండి. చాలా చాలా బాగుంది చూసారా, ఎంత నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా లోపలంతా అయిపోయిన తర్వాత ఇంకా పైన కూడా క్లీన్ చేసేయండి. మామూలు తడి క్లాత్ తోటి నేను చక్కగా తుడిచేస్తున్నాను. దానికి వచ్చేసి ఇంక నేను ఏమీ నేను అప్లై చేయలేదు, ఆ షైనింగ్ పోతుందేమో అని భయం వేసి నేను మామూలుగానే తుడిచేసాను. ఇప్పుడు అవన్నీ బయట పెట్టినవన్నీ ఆరిపోయినాయి కదా, ఆ ప్లేట్స్ అన్నీ తీసుకొచ్చేసి అయితే యథావిధిగా పెట్టేస్తున్నాను. చక్కగా ఆరిపోయినాయి, మొత్తం అన్నీ పెట్టేశాను. ఈ సైడ్ అయితే ఇంక ఇవి కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఒక్కోసారి నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను దేనికి దేనికి పెట్టాలా అనేసి, అయినా కూడా మనం పెట్టేయగలం. ఇంక కింద లాస్ట్ ఉంది కదా, అది నాకు పెట్టడం రాలేదు, మా అమ్మాయి పెట్టింది. ఈ వీడియో మొత్తం అంతా మా అమ్మాయి తీసిందండి. పాపం చాలా కష్టపడి తీసింది, చాలా బాగా తీసింది. ఎలా తీస్తుందో ఏంటో ఫస్ట్ టైం కదా అనుకున్నాను, బాగానే తీసింది. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ ఇంకా సర్దేశాను కదా. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ లోపల అన్నీ తీసాం కదా బయటికి, ఇంకా మళ్ళీ అవన్నీ యథావిధిగా అన్నీ సర్దేస్తున్నాను. ఏమన్నా డేట్ అవి అయిపోయినాయి ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇంక మిగతా అన్నీ ఇంకా సర్దేస్తున్నానండి. ఇప్పుడు ఎంత నీట్గా ఉంది చూసారా. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా నేను ఏమి అంత ఎక్కువగా ఏం పెట్టను, కానీ నిన్న చేపల పులుసు ఉండిపోయింది, అది పెట్టాను, సున్నుండల పొడి. ఆ తర్వాత వచ్చేసి పెరుగు, ఇక్కడ వచ్చేసి పాలు, ఇంకా కాయగూరలు అండి. కాయగూరలు అంటే పెద్ద కాయగూరలు ఏమీ ఉండవు, అంటే ఎప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా తెచ్చుకోవడానికే నేను ఇష్టపడతాను. ఇది ఈ మాత్రం ఉన్నాయి, ఇంక ఇవన్నీ పెట్టేశాను. ఇంక ఈ సైడ్ కూడా ఏమేమి తీసానో అన్నీ నెయిల్ పాలిష్ అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇది కుంకుడుకాయ పులుసు మాట, నేను రెడీ చేసుకుని పెట్టుకున్నది. ఇంక ఇవన్నీ తెలుసు కదా, ఇంకా టమాటా సాస్ అని, వెనిగర్, ఇంక ఇవన్నీ ఉన్నాయండి. ఇంక ఇవన్నీ ఎలా అయితే ఎలా అయితే తీసానో అలా అయితే సర్దేశాను. ఇలా అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. చూసారు ఎంత ఈజీగా అయిపోయింది చూసారు, అసలు పెద్ద టైం ఏం పట్టలేదు. ఒక పదిహేను నిమిషాలు అయితే నేను అంత టకటకమని క్లియర్ చేస్తాను. మీకు కూడా నచ్చిందండి. బై అండి అందరికీ.